Welcome to Bunny's Trending channel. Today's recipe Agakarafry. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుందాం రండి. ఆగరకాయ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. టూ ఆనియన్స్ చిన్నవి, oil, turmeric powder, red chilli powder, salt. First stove on చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆగరకాయ అవి వేసుకుందాం ఆయిల్లోకి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి ఆగరకాయ. టూ ఆనియన్స్ కట్ చేసుకుని అవి కూడా మనము కడాయిలోకి వేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనకి ఆగరకాయ ఫ్రై ఇలా రెడీ అవుతుంది. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఎవరైతే ఆగరకాయ తినారో వాళ్ళు ఒక్కసారి ఆగరకాయ ఫ్రై ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మన ఆగరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మనం బౌల్లోకి తీసేసుకుంటున్నాము, డిష్ అవుట్ చేసేసుకుంటున్నాము. చాలా ఈజీగా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఆగరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Please like, share, comment and subscribe to Bunny's Trending channel. Thank you.